ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని గమనించండి. ఇక్కడ ఏమంటున్నాడంటే పదమూడవ వచనం కూడా చూస్తే, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. జ్ఞానం సంపాదించిన వాడంట చాలా చాలా ధన్యుడంట. ఎందువల్ల దాని విలువ ఏంటంటే వెండి కంటే, బంగారం కంటే, మంచి వజ్రాల కంటే, వీటన్నిటికంటే జ్ఞానం సంపాదించుట చాలా చాలా మేలని ఇక్కడ ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఎందువల్లంటే జ్ఞానం అనేది అంత విలువైనది. జ్ఞానం లేనివాడు ఒక పశువుతో సమానం అని మనం సామెతల ద్వారా, ఊత పదాల ద్వారా మన పెద్దల నుంచి మనకి ఆ మాట వినిపిస్తూ ఉంది. అంటే జ్ఞానం అనేది ఎంత విలువైనదో మీకు ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది. దేవుని వాక్యంలో కూడా జ్ఞానానికి పెద్ద పీట వేశాడు. ఎందువల్ల జ్ఞానం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. జ్ఞానం ఉంటేనే పది మందికైనా ఒక మంచి చేయగలం, పది మంది సమస్యను కూడా తీర్చగలం జ్ఞానం ఉంటేనే. జ్ఞానం ఉంటేనే మనం పెద్దలతో ఎలా మాట్లాడాలి, చిన్నలతో మాట్లాడాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ఒక జ్ఞానం వల్లే కలుగుతాయి అన్నమాట. మనకి ఒక మన ఊర్లో పేరు ప్రఖ్యాతులు ఎక్కడైనా రావాలన్నా కేవలం జ్ఞానం ద్వారా వస్తుంది. నువ్వు ఒక కంపెనీకి సీఈఓ అవ్వాలన్నా ఒక జ్ఞానం ద్వారానే వస్తుంది. ఒక టీచర్ అవ్వాలన్నా జ్ఞానం వల్లే. కేవలం అన్నిటికీ జ్ఞానంతో ముడిపడి ఉంటుంది. ఎందువల్లంటే మానవుడికి పుట్టుక ఎంత ఇంపార్టెంటో మానవుడికి జ్ఞానం కూడా అంతే ఇంపార్టెంట్. అంత విలువైనది జ్ఞానం. జ్ఞానం సంపాదించడం కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. అర్థమైందా దేవుని బిడ్డలారా? అలాంత జ్ఞానము జ్ఞానం సంపాదించడం కంటే జ్ఞాన లాభం నొందుట మేలు. అంటే జ్ఞానం సంపాదించి మనం ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకోకపోతే దాని విలువ జీరో. అర్థమవుతుందా? జ్ఞానము మనకి సమృద్ధిగా ఉండి ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోకుండా ఉంటే దాని విలువ జీరో. అందువల్ల జ్ఞానం సంపాదించినప్పుడు ఆ జ్ఞానాన్ని ఏ విధంగా ఎప్పుడు ఎక్కడ ఉపయోగించాలో వాడాలో తెలియ మనం తెలుసుకుంటే, ఉపయోగిస్తే దాని యొక్క లాభం చాలా అద్భుతంగా, చాలా గౌరవంగా ఉంటుంది. ఒక రకంగా కుటుంబాన్ని మొత్తానికి సంతోషాన్ని, గౌరవాన్ని సమాజంలో తెచ్చిపెడుతుంది. అంత విలువైనది జ్ఞానం. అందువల్ల ప్రతి ఒక్కరూ చదువుకున్న ప్రతి ఒక్కరూ జ్ఞానంతో చదువుకోవాలని, బట్టి పట్టకుండా తెలివితేటల ద్వారా చదువుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఏ పని చేసినా తెలివితేటలతో చేయాలి. చేసిన పని ఇంకొకళ్ళు వేలెత్తి చూపించకూడదు. అంత అద్భుతంగా మనం మన కర్తవ్యాన్ని నిర్వహించాలని ఈ vakyam ద్వారా తెలియజేస్తున్నాను. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.